చెప్పండి చెప్పండి నాకు విడాకులు కావాలి సార్ ఏమన్నా మా విడాకులు కావాలా నాకు విడాకులే కావాలి సార్ ప్రాసలు వద్దండి ప్రాబ్లమ్స్ చెప్పండి ఎర్రగా బుర్రగా ఉంది తెలివైన అమ్మాయి కదా అని ప్రేమించాను సార్ ఇంట్లో వాళ్ళు కాదని పెళ్లి చేసుకున్నాను అప్పటికి మా నానే ఉన్నాడు తెలుసా చెప్పు నానా చెప్పు అంకుల్ చెప్పండి పెళ్లి నువ్వు అమ్మాయిని చేసుకుంటే ఆ యావద్ ఆస్తిని నా తమ్ముడు కొడుకైన బుల్లెట్ పై పేరు రాసి పారేస్తాను బామో ఈ ఆస్తి గొడవలు నాకు వద్దు అన్నయ్య పెద్దనాడు చెప్పిన మాట విను ఆంటీ సరెంట్ గా ఉన్నట్టుంది మీకు సపోర్టా అమ్మా అమ్మా చెప్పమ్మా మీ నాన్న మాట ఎప్పుడైనా నేను జరుగుతాటేనా ఆయన మాటే నా మాట ఆంటీ తానా తందరా బ్యాచ్ అనమాట మా మమ్మీ కూడా అంతే వాళ్ళెంత వద్దన్నా ఆఖరికి హరిహరాదులు అంటూ వచ్చినా కానీ నేను ఈఎంఐ పెళ్లి చేసుకుంటాను భీష్మిష్టి కూర్చున్నాను సార్ ఈ హరిహరాదులు ఎవరు వాళ్ళ పేర్లు ఆధార్ కార్డ్ ఇస్తే భీష్ముడికి వాళ్ళకి సంబంధం ఏంటో చెప్తే ఎల్ఫై సార్ వాళ్ళు ఎవరు నాకు తెలియదు సార్ నేను ఏదో ఫ్లోరో చెప్పాను నేను రాశాను సార్ నేను కూడా మా అమ్మా నాన్నల్ని కాదని వీటితో బయటికి వచ్చాను మా నానమ్మ అసలు ఏమన్నారో తెలుసా సార్ ఏమన్నారు అన్నారు నానమ్మ నానమ్మ రానే సార్ చెవుడు పోసే నానమ్మా సరే పిల్ల గడప దాటి వెళ్తే నిన్నే కాదు నిన్ను కనీ పెంచిన తల్లిదండ్రులు కూడా ఈ లోకం దుమ్మెత్తిపోస్తుంది అయినా ముక్కు మొహం తెలియని వాడితో ప్రేమ పెళ్లి ఏమిటమ్మా నాకు అతని ముక్కు మొహం మూతి కూడా తెలుసు నేను చేసుకుంటా అతనే చేసుకుంటా అని ఇతనితో వచ్చేసి పెళ్లి చేసుకున్నాను సార్ కానీ ప్రేమ పెళ్లిలు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వవు అనేది ప్రూవ్ చేశాడు ఏమని చెప్పాలి ఎన్నని చెప్పాలి ఇతను సాడెస్ట్ బైపోలా పాజిటివ్ సైకో చూసారా సార్ నాకు ఫిజిక్స్ రాదని ఏదో చెప్తుంది ఫిజిక్స్ కాదే మ్యాథమెటిక్స్ ఒరే ఇది కెమిస్ట్రీ రా ఇతనే ఓ మిస్ట్రీ అసలు మీ పెళ్ళి ఆగస్ట్ 15 సార్ 17 సార్ అదే అంటే ఆగస్ట్ 10 నాల్డే కదా సార్ అదంత తర్వాత 2 డేస్ కి డేట్ ఇచ్చారు సార్ చూసారా సార్ పెళ్ళి రోజే గుర్తులేని ఒడికి ఏం గుర్తుంటుంది అసలు ఇతనికి నా ఫోన్ నంబర్ కూడా గుర్తుండదు సార్ నాకేందో తెలియదు సార్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ జీరో ఫోర్ నైన్ కాదు కాదు నైన్ ఎయిట్ ఫోర్ డబల్ జీరో డబల్ నైన్

తలనొప్పి వచ్చినా తగ్గుతుందిలే అంటాడు కానీ ఏమి చేయడు అసలు తలుంటాయి కదా సార్ తలనొప్పి రావటానికి సరే తలనొప్పి వచ్చింది హాస్పిటల్కి అంటే రాదంట సార్ వాడు ఎవడో లైవ్లో గాల్ డాక్టర్ అంట వాడికి ఫోన్ చేస్తుంది వాడు తగ్గిందా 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 అంటే తగ్గిందంట నన్ను కూడా అలా చేయమంటే ఎలా చేయాలి సార్ అసలు కూర్చొని ఇది పడుకోని ఇది ఊపిరి కూడా పిలుచుకొని సార్ ప్యాకెట్లు ప్యాకెట్లు సిగరెట్లు కాలుస్తాడు నేను ధూప్ స్టిక్ కాలిస్తే మంచి వాసన వస్తుంది నువ్వు సిగరెట్లు కాలిస్తే రాహుల్ ద్రావిడ్కి కోపం వస్తుందంటే వినడే బాత్రూమ్ అంతా కంపు చేస్తాడు సార్ నాతో ఎక్కడికి రాడు తనతో బయటికి తీసుకెళ్ళడు నేను వేసుకున్న ఏ డ్రెస్కి కాంప్లిమెంట్స్ ఇప్పుడు అదేంటి మొన్న నీ డ్రెస్ బాగుందని చెప్పే కదా అన్నాడు సార్ దివ్యా డ్రెస్ ఈ చాలా బాగుంది అన్నాడు సార్ మరి ఇంకే నా పేరు పల్లవి సార్ సార్ ఏదో రాస్తున్నారు ఏంటి సార్ యూ డోంట్ ది వరల్డ్స్ గ్రేటెస్ట్ మిస్టేక్ బ్రో అబ్బా అది ఏదో ఫ్లోలో అన్నాను సార్ నేను కూడా ఫ్లోలో రాస్తున్నాను సార్ ఇప్పుడు మీ ఆవిడ మిమ్మల్ని ఏమని పిలుస్తుంది మేడంకి సార్ అంటే పిచ్చి హరి డార్లింగ్ అని ప్లీజ్ కదా సార్ తను మీ షర్ట్ చూసి హరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అను boyi గిరి డార్లింగ్ నీ షర్ట్ బాగుంది అంటే మీకు ఎలా ఉంటుంది పట్టుడు అడగండి అమ్మా ఏంటి నీ ప్రాబ్లం చెప్పు పొంపల ఇరికించాము చూసారా సార్ ఇది ఎవరికైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది దీని మనసుrunde విషపాలాచనాలు ఇది ఆలోచించే విధానం క్రిష్ణపల్లి నోలు కూడా అర్థం అర్థంగా సార్ ఎవడరా వాడు ఫేమస్ కామెడీయన్ సార్ ఓ కామెడీయనా ఎస్పీ లాగా అతను సింగర్ గ సార్ సింగరా హ తెలుదే చూసారా సార్ మీకన్నా తెలుసు వీడికేమీ తెలియదు ఇక నా వల్ల కాదు వెక్స్ అయిపోయాను సార్ నాకు డివోర్స్ కావాలి అది వెక్స్ అయింది నేను ఫిక్స్ అయ్యాను నాకు డివోర్స్ కావాలి సార్ మీరు చెప్పింది వింటుంటే ఇవి భరించలేని పరిష్కరించలేని కఠోరమైన ప్రాబ్లమ్స్ ఈ విడాకులు మీకన్నా నాకు చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే నా వందో విడాకులు గిన్నిస్ బుక్ కి చివరి మెట్టు అమ్మయ్యా ఇక మీరు మర్చిపోవచ్చు అనమాట ఇక మీరు మర్చిపోయిన ఆ విషయం నేను మర్చిపోను డాక్యుమెంట్ నా హస్తాలతో స్వయంగా రాస్తున్నా కానీ ఒక రెండు రోజులు మాత్రం ఊపిరికి ఊపిరి బిగబట్టుకొని వెయిట్ చేయండి తొంభై తొమ్మిది గెలిచిన ఆనందంలో నేను నా వైఫ్ తో గోవా టూర్ వెళ్తున్నాను రాగానే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తా థ్యాంక్ యూ సార్ నువ్వేంటి ఇక్కడికి వచ్చావు మరి ఎక్కడికి వెళ్ళాలి డైవోర్స్ అనుకున్నాం కదా ఇక ఇంట్లో కలిసి ఉండడం కుదరదు సరే మీ ఊరికి టికెట్ వేస్తాలే ఎందుకు మా అమ్మ నాన్నని పలకరిస్తావా వెళ్ళి లేదు నిన్నే పర్మనెంట్ గా పంపుదామని నేను వెళ్ళవంటి ఇక్కడే ఉంటా ఇది నా ఇల్లు ఇది నా ఇల్లు కూడా నీతో కలిసి ఇల్లు కొనడం నాది బుద్ధి తక్కువ అసలు నీతో కలిసి ఉంటాం నాది బుద్ధి తక్కువ అయితే పో ఇంకా ఇక్కడెందుకు అయితే నా వాటా నా మొహాన్ని పడే నేను వెళ్తా ఇప్పటికిప్పుడు ఇవ్వడం కుదరదు ఇప్పటికిప్పుడు నేను వెళ్ళటం కుదరదు నేను ఆపమంది మ్యూజిక్ మీ పని కాదు కూర్చోండి నువ్వే అక్కడికి గుడ్ మిస్టర్ వరుణ్ డాన్స్ చేసినందుక సార్ కాదు ఆ ప్రాజెక్ట్ ఓకే చేసిన ఈయన కొట్టిన దానికన్నా ఆ స్మైలే భయంకరంగా ఉందా చలో గాయ్స్ ఈవినింగ్ మీరే బర్త్డే పార్టీ ఉంది మీరు ఎవరు రావట్లేదు కదా వస్తున్నా వరుణ్ పల్లవి కూడా వస్తుంది కదా నాకేం తెలుసు ప్లీజ్ రా ఈ గడ్డ మీద పోయి అక్కడ పట్టుకో ఎప్పుడు చూసేందావుతో కొంచెం మందాగొచ్చు ఆగచ్చు కదా ఎప్పుడు మంది ఏందో ఎలకల మంది చాలు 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 అయినా అక్కడ పార్టీ జరుగుతుంటే ఇక్కడికి వచ్చి చాలా రోజుల నుంచి అబ్జర్వ్ నువ్వు ఇలాగే బిహేవ్ చెప్పొచ్చు కదా అట్లీస్ట్ పల్లవికైనా తెలుసా ప్రాబ్లం మా ఇద్దరికి సెట్ అవ్వట్లేదు అబ్బా అలవాట్లు అభిప్రాయాల దగ్గర గొడవలు వస్తున్నాయి అసలు క్యాజువల్గా మాట్లాడుకుని చాలా రోజులు అయింది గొడవతోనే డే స్టార్ట్ అవుతుంది గొడవతోనే డే ఎండ్ అవుతుంది కాంప్రమైజ్ అవుతామని అంటే తను ఏదో అంటాం కంట్రోల్ దాపడం గొడవలు అవుతూనే ఉన్నాయి తన చిన్నప్పటి నుంచి ఎలా పెరిగిందో అర్థం కావట్లేదు పెంపకం బట్టే బిహేవియర్ కూడా ఉంటుంది కదా స్టాపేజ్ పల్లవి యాక్చువల్లీస్ నా పెంపకం గురించి మాట్లాడుతున్నావు కట్టుకున్న భార్య గురించి ఎవరో థర్డ్ పర్సన్ దగ్గర క్యారెక్టర్ బిహేవియర్ గురించి మాట్లాడుతున్నావు మరి మీ క్యారెక్టర్ ఏంటి నీ పెంపకం ఏంటి తను పరాయి వ్యక్తి కాదు భార్యాభర్తల మధ్య అమ్మానాన్నలైనా కడుపున పుట్టిన పిల్లలైనా పరాయి వ్యక్తులే మన పర్సనల్ మ్యాటర్ పబ్లిక్ చేసావు నువ్వేంటో అక్కడే అర్థం అవుతుంది పల్లవి ఇక్కడ సీన్ క్రియేట్ చేయ కాపు నేనేదన్నా మాట్లాడితే సీన్ క్రియేట్ చేయడం ప్రాబ్లం చేయడం నువ్వంటే మాత్రం ప్రాబ్లం సాల్వ్ చేయడం తప్పు కాకున్నా తగ్గడం అవునా ఇంకా చాలు నేను అదే అంటున్నా చాలు ఇంకా నీతో ఈ జర్నీ చేయలేను నేను వెళ్ళాలి వెళ్ళు ఓ నాకు డ్రైవింగ్ రాదని తెలిసి కూడా నన్ను వెళ్ళమంటున్నావంటే గో టు హెల్ అనే గార్థం నేనే మాట్లాడుతాం తనే మాట్లాడుతాం ప్రజానికి రాలీజ్ వర్ ఫస్ట్ తన డ్రాప్ చేసినా ఓ గారి మెసేజ్ రిప్లై నీతో నాకు కానీ నా గురించి మాత్రం ఇంకో అమ్మాయికి చేయడానికి రెడ్ తాగినంత ఎనర్జీ వస్తుందే అసలు నీతో రావడం నాది బుద్ధి తక్కువ అయితే ఆపై పోయి తిరిగి వెళ్ళు తను వెయిట్ చేస్తుంది ట్యూష అట ఆపను నిన్నే కారు ఆపుతావ్వ లేదా ఆపను ఆపుకునే అలా సడన్గా దూకితే వచ్చే వస్తావు నీకు హ్యాపీ ఏగా బలవి దా ఎత్తుకెళ్ళి మాట్లాడుకుందాం నిన్ రాను మరి ఎలా వస్తావు లో వస్తా ఈ లో క్యాబ్ అంత సేఫ్ కాదు నీకన్నా క్యాబ్ డ్రైవరే సేఫ్ మరి రాలంటే అక్కడే చెప్పొచ్చు కదా నన్ను ఎందుకు రమ్మన్నా హలో

నడు రోడ్డు మీద నలుగురు చూసినా పర్లేదు బాబు కాసేపటికి మర్చిపోతారు ఇదే ఏసీసీ కెమెరాడో చూసినందుకు బాబు రేపుతను మీరు ఫేస్‌బుక్ లో యూట్యూబ్ లో అప్లోడ్ అవుతారు బాబు పోతుంది బాబు దయచేసి ఇంటికి వెళ్ళండి రేపు పొద్దున్న వస్తాను నేను మనం మాట్లాడుకుందాం సార్ అర్థం పద్దం రాజా రాండి ప్లీజ్ నా మాట వినండి రాజా

అర్జెంటుగా లాయర్ని కలవాలి మీకు హండ్రెడ్ ఇయర్స్ సార్ ఇప్పుడే డోర్ తీసేటప్పుడు అనుకున్నా ఇలా ప్రత్యక్షం అయ్యారు నాములియా సైతాన్ ఆయా కరెక్ట్ సార్ రండి కూర్చోండి సార్ ఏంటో చెప్పండి పొద్దున్నే వచ్చారు అదే రాజా మీ డైవర్స్ గురించి త్వరగా ఇప్పించండి వీడితో వేగలేకపోతున్నా మాది సేమ్ ఫీలింగ్ అని మీరు చెప్పండి మీకు విడాకులు ఇవ్వటం కుదరదు రాజా ఏ కూతురు సెలవు ఇచ్చారా కాదు రాజా మీ ఇద్దరు కలిసి ఉంటేనే బాగుంటుందన్న మనసు కనిపిస్తుంది రాజా అది జరగదు పొద్దున్నే జోగులేసేస్తున్నారు జోక్ కాదు రాజా ఇది నిజం నైన్టీ నైన్ దగ్గర సచిన్ నర్వస్ ఫీల్ అవుతాడని నాకు తెలుసు మీకు సేమ్ ప్రాబ్లం ఉన్నట్టుంది మీకు బ్రెయిన్ వాష్ చేయాలి వాష్రూమ్ కెళ్ళొచ్చి చేస్తా ఒక్క నిమిషం రాజా గారు ఆగదు అర్థం చేసుకోరా అదేంటి సార్ అలా డిసప్పాయింట్ చేస్తారు మిమ్మల్నే కదా మేము నమ్ముకుంది అది కాదమ్మా ఏ ఆయన ఎంత చెప్పినా నువ్వెంత కోకినా నేనేం వినను సార్ మీ ఫోటో పేపర్లో పడింది కేసు గెలిచారా నీ తలకాయ అక్కడే ఉంది గోవా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ప్రముఖ హైదరాబాద్ లాయర్ తన భార్య ఎక్కడికి వెళ్ళాడు

నా రియా అన్నాడు అంటా నేను అర్థం కాలా తప్పించుకోలేరు నా మాట వినండి ప్లీజ్ నే చెప్పేది కొద్దిగా వినండి ప్లీజ్ సినిమాల్లో వర్కౌట్ అవుతాయి రియల్ లైఫ్ లో వర్కౌట్ కావు నేను మీకు ఎలాంటి హాని చెయ్యను నేను మీకు మాత్రమే కనపడతాను ఆ బంపర్ ఆఫర్ మాకే ఎందుకు ఇచ్చారు ఎందుకంటే దానికో లాక్ ఉంది నే చెప్పింది వినాలి చెప్పండి కేసు పూర్వపరాల్లోకి వెళ్తే నిన్న గోవాలో జరిగిన యాక్సిడెంట్ లో నేను నా భార్య చనిపోయాను రావడానికి ట్రై చేస్తున్నాను కుదరటం లేదు అక్కడ ఉండు అయ్యో దేవుడా పరీక్ష చెప్పు ఎవరయ్యా నువ్వు బంగారు నీ భార్యని లోపలికి పంపింది నిన్న ఇక్కడ ఆపింది నేనే రాజా మీరు చూడటానికి చాలా పెద్ద మనిషిలా ఉన్నారు ముగ్గుడు బెళ్ళాలు విడదీయటం తప్పు కదా తెలియదా మీకు ఇంతకీ మీరు ఎవరు సార్ పంపతీసి దేవుడు కాదు కదా మిమ్మల్ని కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది సార్ కానీ చిన్న డౌట్ స్వామి ఈ గెటప్ ఏంటి సూట్ లో ఉన్నారు అసలు మిమ్మల్ని ఈ ప్రపంచాన్ని సృష్టించిందే మేము అలాగే ట్రెండ్లు కూడా మేమే సృష్టించాం మాకు పోరు కొట్టి వదిలేస్తే మీరక్కడ కొత్త ట్రెండ్ కింద వాడుకుంటున్నారు కానీ మీ భూలోకంలో సినిమా వాళ్ళే మమ్మల్ని ఇంకా గదలో కిరీటాలు పెట్టి చూపిస్తున్నారు ఏదో సార్ ఏదో ఒక దారు చూపించి నన్ను కూడా లోపల పంపించండి సార్ నువ్వు చాలా ఫేమస్ లాయర్ అంట కదా సార్ నేను వెరీ వెరీ ఫేమస్ లాయర్ సార్ చాలా తక్కువ టైంలో తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించాను సార్ ఇంకొకటి కానీ చేసి ఉంటే గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ లో ఉండేవాడిని సార్ గోవా ట్రిప్ నుంచి వెనక్ వచ్చి ఉంటే అది కూడా అయిపోయాయి సార్ అదే ఇక్కడ ప్రాబ్లం కూడా నువ్వు తొంభై తొమ్మిది విడాకులు ఇప్పించావు వాటిలో సగానికి పైగా చిన్న చిన్న కారణాలతో నీ దగ్గరికి వచ్చిన వాళ్లే నువ్వు నీ స్వార్థం కోసం నీ రికార్డుల కోసం వాళ్ళని విడగొట్టావు అది నా వృత్తి స్వామి కదా అది కూడా తెలియదు మీకు వృత్తిలో వృత్తి ధర్మం ఉంటుందని నీకు స్వామి ఈ ఒక్కసారి క్షమించు పంపించండి ఓకే పంపిస్తా కానీ దానికి నువ్వు ఒక పని చేయాలి నువ్వు ఎవరికైతే వందో విడాక అనుకున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిపి వస్తే నీకు పాప విముక్తి కలుగుతుంది మరియు నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళవచ్చు ఇది చాలా చిన్న విషయం సార్ విడగొట్టడం అంటే చాలా కష్టం కానీ కలపడమే ఉంది సార్ చిట్టిగా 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 సార్ అలా వెళ్తాను ఇలా వస్తాను అది మ్యాటరు కాబట్టి మీరు ఓ అరగంట టైం నాకు ఇస్తే మీ ఇద్దరిని కలిపేసి నేను చంపేపోతాను ఇంపాసిబుల్ అది జన్మలో జరగదు రాజా వచ్చే జన్మలో కూడా జరగదు అంటే మంచి దేహాన్ని కాబట్టి కదా చులకనగా చూస్తున్నారు ఎవరు చిటికేస్తున్నారు చిటికలో పనని చిటికేసి మరీ చెప్పావుగా ఏమైంది ఇప్పుడు మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళే టైం కాబట్టి వాళ్ళు కంగారులో నన్ను పట్టించుకోలేదు కావాలంటే డైరెక్ట్ గా ఆఫీస్కి వెళ్ళి మ్యాటర్ ఈ రోజే ఫినిష్ చేస్తాను దేవుడా తానొకటి తెలిస్తే దైవం ఒకటి కలుస్తాడు తెలుసా సామెత మరి నువ్వేం తెలుస్తున్నావు శ్రీ గురు చచ్చిపోయి ఇక్కడ ఉన్నాడు ఇక్కడ లేడు అదే సంతోషం ఈ లాయర్ చచ్చి చచ్చాడు ఇప్పుడు ఏ లాయర్ రాజా

అది కూడా వెయ్యాలి మేడం ఓ పంచేవే ఉప్పు కారం తాలింపు గింజలు అన్ని తేవే నేనే వేసుకుంటాను నైస్ ఐడి రేపటి నుంచి అదే చేస్తా వచ్చారా ఎన్నిసార్లు చెప్పినా ఏంట్రే ఎందుకు సార్ మీ టైం వేస్ట్ నా టైం వేస్ట్ అనవసరంగా సార్ ఎవరితో మాట్లాడుతున్నారు సార్ నీకెందుకే నీతో కదగా ఇక్కడ మీ ఇద్దరు నేనే తప్ప ఎవరున్నారు దెయ్యం దెయ్యంతో సార్ ఆత్మ అని చెప్పండి సార్ గౌరవంగా మరీ దెయ్యం అంటున్నారు హలో బిగ్ బాస్ ఎవరు అన్నారంట చెప్పిన పని చేయకుండా ఎలా మార్నింగ్ నుండి తేడాగానే ఉన్నారు కొడవలు ముదిరి పెచ్చెక్కినట్టుంది హలో స్వరూప్ ఇక్కడ మాకు ఏ లోన్ వద్దమ్మా ఈ ఒన్ని అమ్మేద్దాం అనుకుంటున్నాను లాయర్ హర్షిద్దా గారు అస్టెన్ సార్ గుర్తున్నాను సార్ మీరు ఫ్లో చెప్తుండే నేను ఫ్లో రాసుకున్నాను ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీ అస్టెంట్ మాట్లాడతారా అయ్యో వాడికి ఆఫర్ లేదు బాబు చెప్పమ్మా ఒక సాడ్ న్యూస్ సార్ లాస్ట్ నైట్ మా మేడం అండ్ మా సార్ యాక్సిడెంట్ లో చచ్చిపోయారు సార్ తెలిసిందే మీకు లేదు సార్ ఎవరు చెప్పాడు ఆయనే చెప్పాడు పేపర్ లో చూసినట్టున్నాడు అదే సార్ మీ డివోర్స్ కేసు నేను టేకప్ చేద్దాం అనుకుంటాను సార్ మా గురువు గారు వందో కేసు నా మొదటి కేసు అవ్వాలని ఆశ అమ్మ నాన్నల్లో మీ ఇన్ఫర్మేషన్ ఇంకా నా చేయి మీద అలాగే ఉంది సార్ మీరు లాయర్ దగ్గర వెళ్లకుండా ఉంటే మా గురువు గారు ఆత్మశాంతిస్తుంది నా కెరీర్ స్టార్ట్ అవుతుంది సార్ ప్లీజ్ అలానే చేద్దాం ఉంటానమ్మా థ్యాంక్ యూ సార్